Hello everyone, my world and plantsకి స్వాగతం. మనం ఈరోజు చట్నీ చేద్దాం దోశల్లోకి. ఈ చట్నీ కోసం కొంచెం ఫ్రైడ్ గ్రౌండ్నట్స్, టమాటోస్, మిర్చి, కొంచెం జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆయిల్ పోసుకొని వేసుకొని కరివేపాకు కొంచెం వేసుకొని కొంచెం శనగపప్పు కూడా వేద్దాం టేస్ట్ కోసం. టమాటాస్ వేసి కొంచెం బాగా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మన గ్రౌండ్నట్స్ కూడా వేద్దాం. పోపులో మనం పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాం కదా, అది టేస్ట్ బాగుంటుంది. మూత పెడదాం మగ్గటానికి. టమాటా చట్నీ లాగా గ్రౌండ్నట్స్తో బాగుంటుంది టేస్టీగా. ఆల్రెడీ మగ్గిపోయినాయి, అయిపోయినట్టే. ఇది ఆల్రెడీ రోస్టెడ్ గ్రౌండ్నట్స్ వేసేసుకుని ఆపేసుకోవచ్చు. ఉప్పు, కొంచెం పచ్చి జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకొని చల్లబడిన తర్వాత మనం మిక్సీ చేద్దాం. చట్నీ రెడీ. మిక్సీలో ఇలా చేసుకుంటే ఇంకా తాలింపు అవసరం లేదు, చక్కగా టేస్టీగా అన్నీ సరిపోయినాయి. ఇలా టేస్ట్గా చేసుకుంటే సరిపోద్ది దోశల్లోకి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.